Hi friends, welcome back to my channel Santhu VS vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి. సో ఈరోజు ఏంటి నానితో వచ్చేసాను అనుకుంటున్నారా? ఎందుకు నవ్వుతున్నావు? సో చాలా questions ఉన్నాయన్నమాట.
ఏమో,
లైక్ నిన్న మ్యారేజ్, ఎంగేజ్మెంట్ అంటే ఓకే, పెళ్లి చూపులు వీడియోస్ అప్లోడ్ చేస్తున్నప్పటి నుంచి, పెళ్లి చూపులు అప్పటి నుంచి నాకు చాలా గ్యాప్ వచ్చింది కదా వీడియోస్ అప్లోడ్ చేయడంలో. కరెక్టే కదా నాని?
చాలా గ్యాప్ వచ్చింది.
సో చాలా అంటే చాలా గ్యాప్ వచ్చింది. అది ఎందుకంటే చాలా రీజన్స్ ఉన్నాయి. ఏం రీజన్స్ అని కూడా నేను కరెక్ట్గా ఎక్స్ప్లెయిన్ చేయలేను. మధ్య మధ్యలో చాలా చెప్పాను కదా మీకు. సో కొన్ని ఫ్రమ్ ఫ్యామిలీ సైడ్ ఉండే, కొన్ని స్కూల్కి వెళ్ళడము, ఎగ్జామ్స్, ఎవ్రీథింగ్ అనమాట. సో
మ్యారేజ్ అయిపోగానే ఇటు అటు తిరగడం జర చాలా ఉంటుంది కాబట్టి వీడియో తీయడం కానీ, ఇంకోటి ఇంటర్నెట్ కరెక్ట్ లేకపోవడం, ఇలాంటివన్నీ కొన్ని మాకు ఇబ్బంది ఉంది చాలా.
మెయిన్ రీజన్ అయితే అదే.
అదంతా అడ్జస్ట్మెంట్.
అందుకని ఎస్, సో అది దృష్టిలో పెట్టుకొని మేము రికార్డ్ చేయలేకపోయినాం. సో మీకు మొన్న చెప్పినట్టు రెగ్యులర్గా వీడియోస్ అయితే వస్తున్నాయి ఇప్పుడు. అండ్ నాని, మనం వీడియోస్ అప్లోడ్ చేయకపోయినా కూడా మన సబ్స్క్రైబర్స్ మనకు చాలా అంటే చాలా బాగా సపోర్ట్ చేస్తున్నారు తెలుసా. అంటే నాని డ్యూటీకి వెళ్ళిపోతాడు, నాని చూడడు కదా ఎవరు సబ్స్క్రైబ్ చేసుకుంటున్నారు, కమెంట్స్ ఏంటి, ఎన్ని లైక్స్ వస్తున్నాయి, వ్యూస్ వస్తున్నాయి, <clears throat> sorry. So ఇవన్నీ నేను చూస్తూ ఉంటాను, నానికి అప్డేట్ చేస్తూ ఉంటాను కదా, అవునా అంటాడు. సో నేను చెప్తున్నాను, ఇవాళ టైం తీసుకో, మనం మాట్లాడదాం మన సబ్స్క్రైబర్స్ తోటి. చాలా questions అడుగుతున్నారు వాళ్ళు, చాలామంది చాలా రిపీటెడ్గా చాలా questions అయితే అడుగుతున్నారు.
ఏ నిన్న ఏమేమి questions అడిగినారు?
అవన్నిటికీ <clears throat> సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి మీది లవ్ మ్యారేజా అండ్ అరేంజ్ మ్యారేజా అని అడుగుతున్నారు. సో దాని గురించి స్పెషల్గా ఒక వ్లాగ్ చేస్తాము, అది ఇంత చిన్న వీడియోలో చెప్తే సరిపోదు. అండ్ రిమైనింగ్ questions ఏంటంటే, అక్క అన్న ఏం జాబ్ చేస్తాడు, ఓకే అన్న చాలా బాగా పూజ చేస్తున్నారు, మరి మీరేం చేస్తూ ఉంటారు, మీరు కూడా జాబ్ చేస్తారా, <clears throat> so ఇలాంటివి questions అనమాట. సో కొంచెం గొంతు అయితే స్ట్రక్ అవుతుంది, నువ్వు మాట్లాడొచ్చు కదా.
అక్క ఏం జాబ్ చేస్తుంది అంటే ప్రజెంట్ లెక్చరర్గా చెప్తుంది కాలేజీలో.
సో ప్రతి ఒక్కటి వన్ బై వన్ చెప్తాము. సో ఫస్ట్ క్వశ్చన్ వచ్చేసి అయితే, అక్క మీరు లవ్ మ్యారేజ్ అండ్ అరేంజ్ మ్యారేజ్ అని అడిగినారు. దాని గురించి నేను సపరేట్గా వ్లాగ్ చేస్తాను ఇద్దరం అనుకొని. నాని కొంచెం ఇప్పుడు అర్జెంటుగా బయటకు వెళ్ళేది ఉందన్నమాట. సో కొన్ని questions మాత్రమే ఆన్సర్ ఇద్దాం అనుకున్నాం. సో నాని వచ్చేసి ఎలక్ట్రీషియన్ అనమాట. నాకేం మొహమాటం లేదు చెప్పడానికి, అందరు అనుకుంటారు ఏదో జాబ్ చేసి చెప్పొద్దు అట్లా ఇట్లా. నేను ఆల్రెడీ మెసేజ్ కమెంట్లో కూడా నేను రిప్లై ఇచ్చాను ఎలక్ట్రీషియన్ అని. ఈవెన్ దో చూసినాక కూడా మళ్ళీ అడుగుతున్నారు అక్క అన్న ఏం జాబ్ చేస్తారు అని. సో నాని అయితే ఎలక్ట్రీషియన్ అనమాట. సో ఎలా అంటే ఎలక్ట్రీషియన్ అంటే నార్మల్గా అందరికి తెలిసే ఉంటుంది కదా, లైక్ ఏముంటుంది నాని అంటే బిల్డర్స్ దగ్గర మనం కాంట్రాక్టర్గా వర్క్ చేయడమా, I don't know exactly about that.
అదే. అదే.
అదే.
సో అదనమాట నాని వర్క్ అయితే. సో నేను వచ్చేసి అక్క మీరేం జాబ్ చేస్తారు, మీరు కాలేజ్కి వెళ్తున్నారా, స్టూడెంటా లేకపోతే హౌస్ వైఫా అని అడుగుతున్నారు కొత్తగా. సో ఆల్మోస్ట్ మ్యారేజ్ అయితే అందరు హౌస్ వైఫ్స్ అవుతారు. కానీ ఈవెన్ దో నేను వర్కింగ్ అనమాట.
కానీ ఈమెను మాత్రం హౌస్ వైఫ్ చేయలేదు. సో <laughs> లేదు లేదు లేదు, అదేం లేదు.
అది చేసిండు హౌస్ వైఫ్ తర్వాతనే వర్కింగ్ కదా. సో వర్కింగ్ బిఫోర్ నుంచి.
ఒక 1 మంత్ ఇటు అటు తిరగడంలో ఉంటాయి కాబట్టి అది ఈమె హౌస్ వైఫ్ అనుకుంటుంది, అది తప్పు. లేదు, ఈమె కూడా జాబ్ చేస్తుంది.
అంటే హౌస్ వైఫ్ అంటే ఏం తెలుసా, ఫస్ట్ వంట చేసి పెడుతున్నానా లేదా.
వంట చేసి పెడుతున్నావు కానీ పొద్దంతా ఇంట్లో ఉండడం అది వేరే కదా.
సో అట్లా అయితే లేదు, నాని చాలా సపోర్టివ్ అనమాట.
మరి
మీరు ఎంత పాజిటివ్ కమెంట్స్ వస్తాయి నానిని మీరు చాలా తక్కువ టైం మాత్రమే చూసినారు నా ఛానల్లో. అండ్ నాకు చాలా తక్కువ సబ్స్క్రైబర్స్ ఉన్నారు, లైక్ ఓన్లీ 2K అబోవే ఉన్నారు. కానీ అంత సబ్స్క్రైబర్స్లో కూడా నానిని చాలా బాగా అర్థం చేసుకున్న వాళ్ళు ఉన్నారు. అక్క అన్నయ్య చాలా బాగా పూజ చేస్తాడు మీకంటే మీరు చెయ్యరా అని అడిగినారనమాట. మేము
అంటే మాకు కులదైవము మల్లన్న దేవుడు ఉంటుంది కాబట్టి ప్రతి ఆదివారము మేము పూజ చేసుకుంటాం కాబట్టి ఏదో అప్పుడప్పుడు చేసుకుంటున్నాం కాబట్టి అలా వీడియో తీస్తుంటే సరే నీ ఇష్టం తీసుకోండి అని చెప్తా కదా, దానికోసం అది తీసి వీడియో పోస్ట్ చేయడం వల్ల మీరు ఏదో
అండ్ మనం సో అదనమాట. సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏం జాబ్ చెప్పేసాం కదా. సో నేను ప్రెజెంట్ అయితే లెక్చరర్గా వర్క్ చేస్తున్నాను. అండ్ నాని వచ్చేసి ఎలక్ట్రీషియన్ అనమాట. సో మేము ఇద్దరం వర్క్కి వెళ్తాము, మార్నింగ్ వెళ్తే మళ్ళీ ఈవినింగ్ వస్తాము. సో అలానే బాగుంది లైఫ్ అసలు చెప్పాలి అంటే. ఎందుకంటే ఇంట్లో ఉండి అన్నీ గుర్తు తెచ్చుకొని ఇట్లా కాదు అట్లా అనుకునే బదులు కాలేజ్కి వెళ్ళి నేను చదువు చెప్పడము అండ్ తను వర్క్ చేసి రావడము. సో ఇది అప్పటి నుంచి అయినా నడుస్తూనే ఉంది. సో ఇదే కంటిన్యూ అవుతుంది అనమాట. అండ్ తన వరకు అది. సో మేము సూన్ మీ అందరి బ్లెస్సింగ్స్తోని సూన్ మేము బిజినెస్ కూడా స్టార్ట్ చేయాలనుకుంటున్నాము. దానికి ప్రాపర్ బేస్ అయితే ఇంకేం అనుకోలేదు, బట్ అనుకుంటే మాత్రం ఖచ్చితంగా అది కూడా స్టార్ట్ చేసేస్తాము. సో ఇప్పుడు ఓన్లీ 1 ఇయర్ లోపు హోమ్ కన్స్ట్రక్షన్ అంటే ఇల్లు కట్టొద్దు అన్నారు. ప్లస్ కొత్తగా బిజినెస్ కూడా ఎందుకు స్టార్ట్ చేయాలి ఈ 1 ఇయర్ లోపు, మనం రెగ్యులర్ జాబే చేసుకుందాము అన్నట్టు అనుకుంటున్నాం అనమాట. సో బిజినెస్ ప్లాన్ అండ్ మా ఇంటి కళ మాకు మెయిన్గా ఉంది ఒకటే ఒక కళ, మేము సొంత ఇల్లు కట్టుకోవాలి అని. ఆల్రెడీ ఉంది మా అత్తయ్య వాళ్ళ ఇల్లు, లైక్ కాకపోతే అది విలేజ్ అనమాట. సో మాకు అక్కడ నుంచి ఇక్కడికి వచ్చి వర్క్ చేయడానికి అంత ఫీజిబిలిటీ లేదు. సో దానికోసం అని మేము ప్లాన్ చేస్తున్నాం అనమాట, లైక్ సిటీ అవుట్స్కర్ట్స్లో చూడాలి. అండ్ అదొక్కటే అనమాట మా డ్రీమ్ అయితే, మాకు ఓన్ హౌస్ ఉండాలి అని. ఇంక ఇప్పుడైతే అంతా హ్యాపీ హ్యాపీగానే నడుస్తుంది. We are so happy together అసలు కదా.
చాలా చాలా హ్యాపీ మేమైతే. మీ సపోర్టు ఇంకా ఇలాగే ఉంటే మేము మీకు కావాల్సిన వీడియోలు అందిస్తుంటాం. సో
అండ్ నెక్స్ట్ క్వశ్చన్ వచ్చేసి ఏంటి అంటే, అక్క ఎందుకు నువ్వు మీ హస్బెండ్ని నాని అని పిలుస్తావు అని అడుగుతున్నారు. అది 2 or 3 members అడిగినారు. నిజంగా అన్నయ్య పేరు నానియానా అని అడిగినారు. అయితే నేను యాక్చువల్లీ దీనికి కూడా ఒక స్టోరీ ఉంది. మేము నార్మల్గా ఒకరోజు ఫోన్ మాట్లాడుకుంటున్నాము. అసలు నాకు ఏమైనా చెప్పాలంటే నాకు ఈయన బావ అవుతాడు.
కానీ నేను ఎక్కువ పిలువ అనమాట. సో ఎందుకు పిలువవు అనే టాపిక్ మా మధ్య వచ్చినప్పుడు సరే మళ్ళీ మన ఇద్దరం ఏదైనా నిక్ నేమ్ పెట్టుకుందాం అనుకున్నాం. సో నేను నానిని అడిగినాను, అదే మా బావని అడిగినాను, ఏం పేరు పెడదాము అని అంటే నీ ఇష్టం అన్నాడు.
హ్మ్.
సో నాకు చిన్నప్పటి నుంచి నాకు ఆ నాని అనే పదం చాలా ఇష్టం అనమాట. షార్ట్ అండ్ క్యూట్గా ఉంటుంది కదా, సో నాని అని అంటాను అంటే సరే అన్నాడు. సో నాని కూడా నన్ను నాని అని పిలుస్తాడు. సో ఇది రెండు అసలు ఎలా జరిగిందని తెలియదు. It almost మేము అనుకొని కూడా ఇంకా చెప్తాను మాది మీరు అడిగిన questions ki love marriage arrange marriage అని ఆల్మోస్ట్ ఇప్పుడు అందరికీ అర్థమైపోయి ఉంటుంది. సో ఆ టాపిక్ వచ్చినప్పుడు నేను దీని గురించి క్లియర్గా చెప్తాను. సో నేను అందుకే నానిని నాని అని పిలుస్తాను అనమాట, మా బావని. సో ఆయన రియల్ నేమ్ వచ్చేసి వెంకటేష్ అనమాట, వెంకటేష్ యాదవ్. సో అదనమాట ఆయన పేరు.
తన పేరు సంతోషిని ప్రియ.
అబ్బా, పెళ్ళైనాక డోర్ దగ్గర అడిగితే చెప్పలే కానీ ఇప్పుడు చెప్తున్నాను.
డోర్ దగ్గర అడిగితే అప్పుడు ఫస్ట్ టైం కదా, ఎట్లా కొంచెం సిగ్గేస్తుంది. సో ఇప్పుడు అంటే కలిసి ఉన్నాం కాబట్టి రొటీన్గా పిలుచుకుంటాం కాబట్టి ఏం కాదు.
ఏ రోజన్నా సంతు అని పిలిచినావా?
ఇప్పుడు పిలుస్తున్నా కదా మన సబ్స్క్రైబ్ ఉందో.
సబ్స్క్రైబర్స్ ముందు సంతు అని పిలుస్తాడు అంతే. అస్సలు సంతు అని ఇప్పటి వరకు సబ్స్క్రైబర్స్కి చెప్తున్నా నేను ఎప్పుడు పిలవలేదు. అట్లా పిలిస్తే మాత్రం నా లైఫ్ ధన్యమై. అందరి ముందు ఎవరన్నా అందరు ఉంటే ఆ సంతు అని అంటాడు, లేకపోతే నాని అంటాడు, లేకపోతే ఏందే పెట్టే టిఫిన్ బాక్స్ కట్టే కట్టే కొట్టే తెచ్చే ఇట్లా ఉంటుంది అనమాట నానిది. ఏదైనా స్ట్రేట్ ఫార్వర్డ్ ఉంటుంది, ఇట్లా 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 ఏమి ఉండదు నాలాగా డైరెక్ట్ ఫార్వర్డ్గా చెప్పేశాడు అనమాట. సో నేనే చెప్తాను కొంచెం ఏదైనా ప్రేమగా చెప్పొచ్చు కదా, నాకు పేరు పెట్టినారు మా పేరెంట్స్, పేరు పెట్టి పిలవచ్చు కదా అని. సో అంత ఆయనకు ఏమో నాకు కూడా తెలియదు, నేను ఆయనను ఎప్పుడూ బావా అని అనడము అండ్ ఆయన నన్ను సంతు అనడము ఇది అసలు జరగలేదు అసలు చెప్పాలంటే కదా.
అంతే.
ఎవరైనా అందరి ముంగలు ఉన్నప్పుడు అఫీషియల్గా ఉన్నప్పుడు అయితే definitely will follow the rules actually.
ఆ, మాకని కాదు ఎవరైనా అలానే పిలుచుకుంటారు.
And next అందరు అలానే ఉంటుంటారు కదా అలా.
అదే ఇంట్లో ఉన్నప్పుడే అదేందో తెలుస్తుంది కదా.
సో నాని ఆగు ఆగు, మీరు కూడా మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఏదన్నా నిక్ నేమ్ పెట్టినట్టు అయితే మ్యారేజ్కి బిఫోర్ అయినా సరే మ్యారేజ్ తర్వాత అయినా సరే ఖచ్చితంగా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేసేయండి. మనమైతే కమెంట్ బాక్స్లో మాట్లాడుకుందాం. అండ్ ఇంకా నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి ఏంటి అంటే మీరు ప్రాపర్ ఎక్కడ అని అడుగుతున్నారు. మా ప్రాపర్ వచ్చేసి రంగారెడ్డి. అండ్ ఇంకా ఇంటి అడ్రస్ అంటే మీ ఇల్లు ఎక్కడ, కొత్త రూమ్ ఎక్కడ తీసుకున్నారు అవి కూడా చాలామంది అడిగినారు. రూమ్ టూర్ చేయమని చెప్పినారు. సో దానికి ఇంకా టైం ఉంది, చేస్తాను. సో మేము మాది ప్రాపర్ వచ్చేసి రంగారెడ్డి, మేము ప్రెసెంట్ ఉంటున్నది హైదరాబాద్లో, అంతే కదా.
ఉమ్.
యా, ఇంకా ఇంతే. అండ్ ఇంకా మ్యాక్సిమం ఇంకా నాకు questions నా జ్యువెలరీ గురించి వచ్చినాయి. సపరేట్గా నేను ఒకరోజు వ్లాగ్ చేస్తాను అక్క నీ జ్యువెలరీ బాగుంది అండ్ నీ మగ్గం వర్క్ బ్లౌజెస్ ఎక్కడ తీసుకున్నావు అని అడిగినారు. పెళ్లి బ్లౌజెస్. నా శారీస్ అన్ని కొన్ని అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాయి అండ్ కొన్ని మా మమ్మీ వాళ్ళ ఇంట్లో ఉన్నాయి. నా దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ రూమ్లో అవైలబుల్గా లేవు కాబట్టి నేను వీడియో చేయట్లేదు. అండ్ ఇప్పుడు పిల్లలకి ఎగ్జామ్స్ ఉన్నాయి కాబట్టి నేను కాలేజ్కి వెళ్ళడము నాకు ఇదే సరిపోతుంది. అండ్ నానికి మెయిన్గా టైం ఉండదు అనమాట కలిసి కూర్చొని వీడియో చేయడానికి. ఉన్నప్పుడే ఇంకా సరే చేద్దాం చేద్దాం అని చేయడమే తప్ప ఆయనకు షార్ట్స్ చేయడానికి కూడా టైం ఉండదు. సో మేము చెప్పినట్టు మొన్న అత్తయ్యతో స్టార్ట్ చేశాను కదా ఓన్ డైలాగ్స్. సో మేము దాని మీదనే కాన్సన్ట్రేషన్ చేస్తాం ఇప్పటి నుంచి ఇంకా. ఎందుకంటే లైక్ నాకు కూడా ఇష్టము ఓన్గా కంటెంట్ రాసుకొని చేయడము.
కానీ టైం సరిపోతలే.
యా, టైం సరిపోతుంది, but will make a time definitely.
so Time తీసుకుంటాం ఖచ్చితంగా, టైం తీసుకొని చేస్తాము.
మేము టైం తీసుకొని ఖచ్చితంగా చేస్తామని చెప్తున్నాము. దయచేసి మీరైతే ఇప్పుడు ఎలా అయితే మాకు సపోర్ట్ చేస్తున్నారో సేమ్ అదే విధంగా మీ సపోర్ట్ అయితే కంటిన్యూ చేయాలని అయితే నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే మీరు అంత బాగా సపోర్ట్ చేయబట్టే మా ఛానల్ ఇప్పటికి కూడా ఇంకా ఇంత గ్రో అవుతుంది. మధ్యలో నేను వీడియో స్టాప్ చేసినాను కూడా, ఆల్మోస్ట్ ఒక 3 months కంటిన్యూస్గా స్టాప్ చేసినాను. Even though you supported me a lot. Like అక్టోబర్లో నాకు పెళ్లి చూపులు అయినాయి అండ్ నవంబర్ వరకు కంటిన్యూ అయింది. ఎందుకు
నవంబర్ ఎండింగ్లో కూడా మేము షూట్కి, ప్రీ వెడ్డింగ్ షూట్కి కూడా వెళ్ళాము.
నవంబర్ కాదు నాని, జాన్. మర్చిపోయినావా?
నేను మర్చిపోలే, మర్చిపోలే, జోక్ చేసిన.
జోక్ చేసినావు కదా.
<laughs> నీకెట్లా తెలుసు?
సో
జనవరి ఎండింగ్లో, మంత్ ఎండ్లో మేము షూట్కి వెళ్ళినాము. అందుకే ఆ 1 మంత్ ఈ వీడియో
అండ్ అవి కొన్ని అప్లోడ్ చేసినాను. అయితే యాక్చువల్లీ మాకు గ్యాప్ ఎందుకు వచ్చింది పెళ్లి చూపుల తర్వాత అంటే నాని వాళ్ళ సిస్టర్కి డెలివరీ అయిందనమాట. సో ఆ బిజీలో ఉండే అండ్ ఈ థింగ్స్ అన్నీ ఉండే అనమాట. తర్వాత 21 days చేయడము, తర్వాత మళ్ళీ ఎంగేజ్మెంట్ December 2nd అవ్వడము. సో ఇవన్నీ చాలా వచ్చినాయి మధ్యలో. నేను ఏది కూడా అప్లోడ్ చేయలేకపోయినాను. ఏం చేస్తాము, కానీ అట్లీస్ట్ ఇప్పుడు మ్యారేజ్ అయిపోయినాకైనా మీకు ప్రతి అప్డేట్ ఇవ్వాలని అయితే కోరుకుంటున్నాను నేను. అండ్ అది జరుగుతుందని అనుకుంటున్నాను. అండ్ ఇంకా అదే ఫైనల్గా క్యూట్ కమెంట్ ఏంటి అంటే అక్క అన్నయ్య బాగా పూజ చేస్తాడు అని. సో అది కూడా నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను మీకు. నేను ఓపెన్గా చెప్తున్నాను. లైక్ మనకు గర్ల్స్ అందరికీ మెన్సెస్ ప్రాబ్లం ఉన్నప్పుడు హస్బెండ్స్కి చెప్పడంలో తప్పు లేదు. ఎందుకంటే లైక్ మనకు ఇప్పుడు వాళ్ళే ఇంటి యజమాని కాబట్టి వాళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటాం మనం. సో కంపల్సరీ మేము సండే పూజ చేసుకుంటాం. సో ఆ టైంలో నాన్నకి చెప్తే చేస్తాడు, లేదా అత్తయ్య ఉంటే అత్తయ్య చేస్తాడనమాట. అండ్ ఆ రోజు మేము పాలు పొంగించుకున్న రోజు ఏమైపోయిందంటే మేము మార్నింగ్ అనుకుంటే అది అనుకోకుండా ఈవినింగ్ అయిపోయింది. ఇంటి యజమానితోని దీపం వెలిగించుకుంటే మంచిది, మీ కాపురం మంచిగా ఉంటుంది అంటే సరే నాని వెలిగించిండు అనమాట, అంతే. సో కానీ అది నాకు చాలా క్యూట్గా అనిపించింది. నాని అన్నయ్య చాలా బాగా పూజ చేస్తాడు అక్క అని. ఆ కమెంట్ పెట్టిన వాళ్ళ పేరు నాకు ఎగ్జాక్ట్గా ఐడియా లేదు, కానీ thank you so much for that sweet comment. And comment చేస్తున్న ప్రతి ఒక్కరికి thanks, thanks and thanks a lot. So చెప్పినాను కదా, మీకు కూడా మీకు ఏమన్నా మీ హస్బెండ్ కానీ వైఫ్ కానీ ఏమైనా నిక్నేమ్ పెట్టుంటే కమెంట్ బాక్స్లో కమెంట్ అయితే చేసేసేయండి. మేమైతే చూసి ఎంజాయ్ చేస్తాము. ఓన్లీ 3 or 4 questions ఉన్నాయి.
మ్యాక్సిమం జ్యువెలరీ, మగ్గం వర్క్, బ్లౌజెస్ అండ్ వర్క్ ఎక్కడ చేస్తున్నారు, మీరు ఏం చదువుకున్నారు. సో ఎస్ అక్క మీరు స్టడీయింగ్ స్టూడెంట్ అంటే ఎస్ I'm also student. నేను ఇప్పుడు నిన్న మాస్టర్స్ కంప్లీట్ చేయబోతున్నాను అనమాట. నెక్స్ట్ ఇయర్ కల్లా నా మాస్టర్స్ కంప్లీట్ అయిపోతుంది. సో ఫర్దర్గా మళ్ళీ నెక్స్ట్ ఇంకేం చేయాలనేది ప్లాన్ చేసుకుంటున్నాను. ఇంకా ప్రెజెంట్ ఇప్పుడు టెట్కి ప్రిపేర్ అవుతున్నాను. సో ఎవ్రీథింగ్ అంటే అన్నీ ఉండాలి లైఫ్లో అన్నట్టు ఇలా నడుస్తుంది. నేనే లొడలొడ వాగుతున్నా కదా, నాకు ఆయన ఇంకా గొంతులో స్ట్రక్.
ఈమె టీచర్ అండ్ లెక్చరర్ కాబట్టి ఇలా కంటిన్యూ చేయడం ఈమెకు అలవాటే కాబట్టి మనకు.
నాని అయితే కొంచెం సైలెంట్, నేనైతే అది యాక్సెప్ట్ చేస్తాను. ఎందుకంటే నా అంత స్పీడ్గా మాట్లాడడం కానీ నా అంత ఎక్కువ ఏం మాట్లాడడు, చాలా లిమిట్లో మాట్లాడతాడు, అవసరం ఉంటే మాట్లాడతాడు చెప్పాలంటే.
అవును.
నేను ఫోర్స్ చేసాను దానా అని వీడియోస్ చేద్దామని, అప్పుడే వీడియోస్ చేస్తాను, లేకపోతే లైట్.
సో ఇంతకుముందుకు కూడా ఈమె ఎంతగానో మాట్లాడకపోతుండే కానీ సో ఫస్ట్ స్టూడెంట్
ఏమైంది నాని చెప్పు, వాళ్ళు ఏమనుకోరు.
నాకు సిగ్గేసి
ఏం ఎందుకు సిగ్గు?
ఏమి ఇట్లా మాట్లాడడానికి కారణం ఫస్ట్ ట్యూషన్ నుంచి స్టార్ట్ అయింది ఈమె స్టడీ చెప్పడం.
సో ఇది లైఫ్ జర్నీ, అది లైఫ్ జర్నీ కూడా. నాని లైఫ్లో కూడా చాలా సాడ్ పార్ట్స్ ఉన్నాయి చెప్పాలంటే.
అందుకు
మేము మా లైఫ్ జర్నీ షేర్ చేసుకుంటే మీరు ఏడుస్తారు కూడా. సో అలాంటి సిచ్యువేషన్స్ కూడా ఉన్నాయి మా లైఫ్లో. మేమే బాధపడినాం కదా, మిమ్మల్ని బాధ పెట్టడం మాకు ఇష్టం లేక మేము షేర్ చేసుకుంటలేదు అంతే. సో టైం వస్తే మీకు ఒకవేళ తెలుసుకోవాలంటే కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి, చెప్దాం. నాని లైఫ్లో సాడెస్ట్ పార్ట్ ఉంది అంటే వాళ్ళ ఫ్యామిలీలో ఒక ఫ్యామిలీ మెంబర్ని కోల్పోవడం మాత్రమే. అండ్ దానివల్ల ఆయన ఎడ్యుకేషన్ ఎందుకు డిస్టర్బ్ అయింది, ఎందుకు నాని చదువుకోలేదు, ఎందుకు ఫర్దర్గా గ్రాడ్యుయేషన్ చేయలేదు అన్న దానికి చాలా రీజన్స్ ఉన్నాయి. కానీ నాని చదువుకోవడం అంటే చాలా అంటే చాలా ఇష్టం. అసలు నాని డ్రాయింగ్ చేస్తాడు, చాలా బాగుంటాయి అన్నమాట. అండ్ చాలా ఉన్నాయి నాని దగ్గర మంచి మంచి క్వాలిటీస్. కానీ కొన్ని కాన్సిక్వెన్సెస్ ఏవైతే మన చుట్టూ ఉన్న ప్రాబ్లమ్స్ వల్ల నాని ఎక్కడ ఆగిపోవాల్సి వచ్చిందన్న వీడియో కూడా మీరు అడిగితే చేస్తాము, లేదంటే it's okay.
అన్నీ చెప్పి అన్నీ చెప్పి వాళ్ళని బాధ పెట్టు పాపం.
సో నేనేం మిమ్మల్ని బాధ పెట్టాలనుకోవట్లేదు, మీరు కూడా మా ఫ్యామిలీ మెంబర్సే కదా. సో అందుకని. అండ్ నాని బర్త్డేకి విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you. Thank you చెప్పు నాని, నీ బర్త్డేకి విషెస్ చేసిన వాళ్ళందరికీ.
ఎస్, నా బర్త్డేకి ఎవరైతే విషెస్ చెప్పిన వాళ్ళందరికీ thank you very much.
So ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నెక్స్ట్ మళ్ళీ ఒక మంచి కాన్సెప్ట్ తోటి నేను ఇంకా నాని మీ ముందుకు వచ్చేసాము. అదేం కాన్సెప్ట్ అంటే మరి అరేంజ్ మ్యారేజా లవ్ మ్యారేజా అన్న దాన్ని ఆ వీడియోతోని మీ ముందుకు వచ్చేసాం అనమాట. నెక్స్ట్ వీడియో కోసం అయితే వెయిట్ చేసేసేయండి. అండ్ ఒక వీడియో రాబోతుంది, ఆ వీడియోని కూడా చూసి మీరు ఎంజాయ్ చేసేసేయండి. Until then keep watching.
Bye friends,
మీకు కనుక నా వీడియో నచ్చినట్టయితే తెలుసు కదా, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి.
bye.